రాబోయే ఎన్నికల్లో తప్పకుండా ప్రజలు ప్రభుత్వానికి తగిన సమాధానం చెబుతారని మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ స్పష్టం చేశారు. సికింద్రాబాద్ తహసీల్దార్ కార్యాలయం వద్ద నియోజకవర్గం పరిధిలోని కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ లబ్ధిదారులకు ఎమ్మెల్యే, కార్పొరేటర్లు, అధికారులతో కలిసి చెక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆచరణ సాధ్యం కాని హామీలిచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను మోసం చేసిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పథకంలో అదనంగా ఇస్తామన్న తులం బంగారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఎన్నికల్లో మీరు ఇచ్చిన హామీలనే అమలు చేశామని ప్రజలు కోరుతున్నారని వెల్లడించారు.
ఆసిఫ్ అఫ్సర్ పులకం లక్ష్మి, కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ఏదైతే పెళ్లి జరిగినప్పుడు ఆ యొక్క ఆడపిల్ల కట్నం కింద కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు భారతదేశంలో ఎక్కడ కూడా ప్రవేశపెట్టినటువంటి కార్యక్రమమే కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్. వాళ్ళకి ఏంటంటే పేద వర్గాల వాళ్ళకు ఇది ఎంతో ఉపయోగపడేటువంటి కార్యక్రమం. 1,00,116 రూపాయలు అంటే ఒక సఫిషియంట్ అమౌంట్. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మేము ఇంకొక తులం బంగారం ఎక్కువ ఇస్తామని చెప్పి ఆడవాళ్ళని నమ్మించి ఓట్లయితే వేయించుకుని ప్రభుత్వానికి వచ్చారు. వాళ్ళేమో చెక్కులు తీసుకునేటప్పుడు మా బంగారం ఏది ఏదో ఆశపడి ఏది పడితే అది అడగాలనేటువంటి ఉద్దేశం వాళ్ళకి లేదు. ఎవరైతే ఆ పెళ్లి